హన్మకొండ జిల్లాలో బీసీ రిజర్వేషన్ల సాధన కోసం ఓబీసీ చైర్మన్ సుందర్ రాజ్ యాదవ్ ఆధ్వర్యంలో హన్మకొండలో భారీ ర్యాలీ జరిగింది. అంబేద్కర్ సెంటర్ నుంచి అమరవీరుల స్తూపం వరకు వేలాది మంది విద్యార్థులు, బీసీ నేతలు రోడ్డెక్కారు. అమరవీరుల స్తూపం వద్ద విద్యార్థులు, అధ్యాపకులు, మేధావులు నివాళులర్పించారు. మేమెంతో మాకంత వాటా అంటూ నినాదాలతో బీసీ విద్యాసంస్థల విద్యార్థులు ఉద్యమాన్ని ఉధృతం చేశారు.
ఇక్కడ ఇంకా స్టార్ట్ కాలే.
మన కోసం.
తెలంగాణమా పోరు తెలంగాణమా ప్రాణమా బల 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 బల.
సాధించుకున్నట్టే బీసీ రిజర్వేషన్లు కూడా సాధించుకుందాం.
అమరవీరుల స్తూపం ఇవాళ అమరవీరులు ప్రాణాలు అర్పిస్తే కానీ మనకు తెలంగాణ రాలేదు. వచ్చిన తెలంగాణలో సామాజిక న్యాయం జరగలేదు. ఇవాళ ఈ అమరవీరుల సాక్షిగా మనమందరం ప్రమాణం చేద్దాం, ఈ తెలంగాణలో మనమెంతో మన వాటా సాధించే వరకు బీసీ ఉద్యమానికి ఎవరు ద్రోహం చేసినా వాళ్ళను బొందబెట్టే వరకు ఈ ఉద్యమం కొనసాగాలి. ఇవాళ అన్ని పార్టీల బీసీకి ఇవాళ బంద్కు మద్దతు పలుకుతున్నాయి. రేపు చూద్దాం వాళ్ళు నిజంగా చిత్తశుద్ధితో బీసీలకు రిజర్వేషన్కి సహకరించి పార్లమెంటులో బిల్లు పెట్టి షెడ్యూల్ తొమ్మిదిలో పెట్టి చట్టబద్ధత ఇచ్చి మన పిల్లలకు ఉద్యోగాలలో, మీకు ఉద్యోగాలు కావాలా? ఉద్యోగాలు కావాలా? కావాలంటే రిజర్వేషన్ రావాలి. రిజర్వేషన్ తెచ్చుకుందామా? తెచ్చుకుందామా? పోరాడి తెచ్చుకుందాం. ఎవరిచ్చే భిక్ష అవసరం లేదు ఇవాళ.
ఇక్కడ ఇంకా స్టార్ట్ కాలే.
మన కోసమే.
సాధించుకున్నట్టే బీసీ రిజర్వేషన్లు కూడా సాధించుకుందాం.
అమరవీరుల స్తూపం ఇవాళ అమరవీరులు ప్రాణాలు అర్పిస్తే కానీ మనకు తెలంగాణ రాలేదు. వచ్చిన తెలంగాణలో సామాజిక న్యాయం జరగలేదు. ఇవాళ ఈ అమరవీరుల సాక్షిగా మనమందరం ప్రమాణం చేద్దాం, ఈ తెలంగాణలో మనమెంతో మన వాటా సాధించే వరకు బీసీ ఉద్యమానికి ఎవరు ద్రోహం చేసినా వాళ్ళను బొందబెట్టే వరకు ఈ ఉద్యమం కొనసాగాలి. ఇవాళ అన్ని పార్టీల బీసీకి ఇవాళ బంద్కు మద్దతు పలుకుతున్నాయి. రేపు చూద్దాం వాళ్ళు నిజంగా చిత్తశుద్ధితో బీసీలకు రిజర్వేషన్కి సహకరించి పార్లమెంటులో బిల్లు పెట్టి షెడ్యూల్ తొమ్మిదిలో పెట్టి చట్టబద్ధత ఇచ్చి మన పిల్లలకు ఉద్యోగాలలో, మీకు ఉద్యోగాలు కావాలా? ఉద్యోగాలు కావాలా? కావాలంటే రిజర్వేషన్ రావాలి. రిజర్వేషన్ తెచ్చుకుందామా? తెచ్చుకుందామా? పోరాడి తెచ్చుకుందాం. ఎవరిచ్చే భిక్ష అవసరం లేదు ఇవాళ.
ప్రజాబంద్ అరవై శాతం ప్రజలు కోరుకున్న బంద్. రేవంత్ గారు.